చరిత్రలో ఎన్నో యుద్ధాలే భయంతోనో బలగంతోనో గెలిచారు కానీ మొట్టమొదటిసారి ఒకటిసారి లేదు మతం లేదు భయం లేదు ఒక సంకల్పంతో గెలిచాడు పాల్ఫిక్ష రెండు ఎన్నో రెండు కొండ మీద నుంచి సముద్రాన్ని కావలికాసేవాళ్ళం దేశాన్ని ప్రోగ్రెస్ పార్టీని శాసించిన మేడం నలభై ఏడ రాజకీయ జాణిక్యుడు చంద్రబాబు బతికు కూడా తమతో పాటు తమ కొడుకుల్ని గెలిపించుకోలేకపోయారు కానీ నువ్వు భౌతికంగా లేకపోయినా నీ కొడుకుని సమర్థుడైన నాయకులుగా గెలిపించుకున్నావయ్యా రాజశేఖర నువ్వు గెలిచావయ్యా నువ్వే గెలిచావయ్యా ఈ నవరత్నాలు ఈ మేనిఫెస్టోలో మెన్షన్ చేసిన ఏ పథకమైనా ఏ స్కీమ్ అయినా కూడా ప్రతి అర్హుడికి అన్నారు కులం గాని మతం గాని ప్రాంతం కానీ రాజకీయాలు కానీ పార్టీలు కానీ ఇవేవి కూడా చూడొద్దండి అందించలేకపోతే మాత్రం మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం వాట్ ఈస్ సస్టైనబుల్ గా నాడు నేడుతో బాగుపడే స్కూల్ ఆ స్కూల్స్లో ఇంగ్లీష్ థర్డ్ క్లాస్ నుంచి టౌర్ఫుల్ యాజ్ అ పీరియడ్ మేడ్ అవైలబుల్ డబ్బు స్కూల్స్ సిక్స్త్ క్లాస్కి వచ్చేసరికి ఎవ్రీ క్లాస్ రూమ్ ఇస్ టెక్స్టైల్స్ విత్ ఐఎఫ్టి ప్యానల్ ఎయిత్ క్లాస్కి వచ్చేసరికి పిల్లల చేతుల్లో ట్యాబ్లెట్ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలన్నీ బైల్డింగ్ గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో పది కొత్త మెడికల్ కాలేజర్ గతంలో ఎప్పుడు జరగని విధంగా ఈరోజు రాష్ట్రంలో కొత్తగా నాలుగు కొత్తగా పది ఫిషింగ్ హార్బర్లు రావాలి కొత్తగా మూడు ఇండస్ట్రియల్ కారిడార్స్ गोगापुर इंटरनेशनल वायुवेगंट आदाइए फ्यूज ऑफ डोइंग बिजनेस नंबर वन स्टेटस् कस्टेंटी आंध्र राष्ट्र मेट जगन आंध्र प्रदेश has grown phenomenally under your visionary and youthful leadership. Be it economic growth or ease of doing business, the state today ranks among the best in India. రాజకీయ నాయకుల గురించి ఎవరికి తెలియదు ఏదేదో చెప్తారు కానీ ఏమీ చేయరు అందరూ అదే టైప్ కావచ్చు కానీ ఒక్కడుంటాడు చెప్పిన ప్రతీదీ చేస్తాడు చంద్రబాబు నాయుడు ట్వీట్ లో ఊరికి మూడిండు ఇచ్చినాడు జగన్ రెడ్డి రెడ్డి నాయుడు యా జాజైనా అందరికి సమానంగా ఇల్లు ఇచ్చినాడు పిల్లలకి స్కూల్ కి షూలు బ్యాగ్స్ అన్ని ఇస్తాను చేశారు మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ వచ్చి ప్రైవేట్ హాస్పిటల్ ఆరోగ్య ప్రీమియం దేనికైనా కానీ కూడా జగన్ అన్న ఇప్పుడు పథకాలు అనేది ఆఫీసులు చుట్టా జరుగుతున్నా కూడా ఇచ్చే నాదులు లేరు ఇవాళ వాళ్ళు ఇళ్ళకి ఇస్తున్నారు పంచాయతీ లెవెల్ సచివాలయం పెట్టి ముస్లిం పోయి టౌన్ పోవాలంటే ఒక ఐదు వందలు వస్తుంది ఇప్పుడు ఐదు రూపాయలతో పోయి సర్టిఫికేట్ మేము మాకు అన్నం పెడతాను ఆయన అన్ని కులాలకి నాయం చేసేవాడు బుద్ధమంత్రి ఒకడు ఉంటాడు ఒకడు వస్తాడు ఇస్తాడు వస్తాడంటే వచ్చాడు వచ్చాడు చేశాడు చూపించాడు रिपोर्ट अंदर की बात को समझने के लिए और के देखने के लिए सारे धन राजा नंदरा करुण तुनु गणरा एक अत्यंत प्राचीन पिता सच बोलते हैं ये वचन लोग कहते हैं ये वचन लोग कहते हैं केवल 2 3 घंटे में ये जीवन के लिए కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని మనుషులను కొడతా ఉన్నారు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలను ఎర కొడతా ఉన్నారు పగలు కొడతా ఉన్నారు ప్రభుత్వం కాదు ఎల్లకాలం రోజు చంద్రబాబు ఇవన్నీ కూడా చుట్టుపాలిన పాపాల మాదిరిగా ఇవన్నీ కూడా పాపాలు పండుతున్నాయి ఇదే మాదిరిగా జరుగుతూ పోతా ఉంటే మాత్రం ఎవరైనా కూడా ఊర్చుకునే కార్యక్రమం జరగదు ప్రజల తరఫున మనం ఉద్యమించాలా ప్రజల కష్టాల్లో మనం భాగస్వాములు కావాలా కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తాము ధైర్యంగా ఉండండి అందరం కలిసికట్టుగా పోరాడదాం కార్యకర్తలను మనకు తోడుగా మన కోసం కష్టాల్లోనూ నష్టాల్లోనూ మన కోసం నిలబడ్డాము జెండాలు మోసం ఇష్టపోయాం మనకు ఓట్లు వేస్తే అందరికీ కూడా తోడుగా ఉన్నాల్సిన అవసరం